హాయ్ నమస్తే, welcome to CNU Life Story. So మొన్న ఊరేళ్ళు వచ్చినని చెప్పాను కదా ఎనిమిదో తారీఖు అట్లా. ఇంతకుముందు నేను లాంగ్ వీడియో కూడా చేశాను ఊరు, మా ఊరు గురించి. ఊరు ఎట్లా ఉంటుంది, ఇల్లు ఎట్లా ఉంటుంది, ఇంటి పక్కనే వేణుగోపాల స్వామి టెంపుల్, పక్కనే చెరువు కట్ట, చాలా మంచి వెదరు. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసినప్పుడు లైక్ చేయండి. అండ్ ఈరోజు ఈవినింగ్ సెవెన్కి లైవ్ ఉంటుంది, కన్ పెడదాం అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ పెట్టాను, మళ్ళీ ఈ వీక్ ఈ ఈ ఆదివారం కదా, సాయంత్రం కొంచెం ఫ్రీగా ఉంటారని ఏడు గంటలకు అట్లా లైవ్ పెడతాను. ఫ్రీగా ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, నోటిఫికేషన్ కూడా పెడతాను. అండ్ ఇది చూస్తున్నారు కదా, లాస్ట్ టైం మీకు చూపించినప్పుడు నేను అంటే లాస్ట్ ఇయర్ దసరాలో చూపించాను మీకు. ఇది రామఫలము, మన సారీ లక్ష్మణఫలం చెట్టు ఇది. రెండు మూడు కాయలు కూడా పడ్డాయంట, పోయి పడి అంటే రాలిపోయినాయి అంట. నేను ఈసారి కాయలు కాస్తాయేమో తినొచ్చేమో అనుకున్నాను, బట్ ఎంత పెద్దగా అయింది చూడండి. నాకు కీమోథెరపీ అప్పుడు తీసుకొచ్చిన పొలంలో తీసిన గింజ అది, అది పెట్టి అంత పెద్ద చెట్టు అయింది. సో ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉండేసరికి మొత్తం చెట్లు కూరగాయలు అన్నీ పెట్టేస్తారు మా నాన్నగారు అమ్మ. అంటే మ్యాక్సిమం వండుకోవడానికి ఇంట్లోనే ఉంటాయి. ఇక పక్కనేమో కోళ్ళ గుడి, కోళ్ళు కూడా ఉన్నాయి చాలా. మా నాన్న చూసుకుంటాడు అన్నట్టు కోళ్ళు అవన్నీ. చూసారు కదా ఎంత బాగుందో, భలే ఉంటుంది. అండ్ ఇదేమో చిన్నది, ఇంకొక అంటే లక్ష్మణఫలం చెట్టే, బట్ ఇది కొంచెం లేట్గా మొలుస్తుంది. ఇంటి చుట్టూ ఇట్లా అన్ని చెట్లు పెట్టిండు. సో ఇది ఊరికి వెళ్తే ఇట్లా ఉంటుంది పరిస్థితి, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. బట్ ఇల్లు ఫినిషింగ్ వర్క్స్ అయితే అవ్వలేదు, నా వల్ల కొంచెం పెండింగ్ అయిపోయింది. ఓకే అండి, ఉంటా, బాయ్.